అయితే ఇక్కడ ఒక్కొక్క వార్త తీసుకున్నట్టయితే బీజేపీకి వెన్నుపోటు భయం, టికెట్ దక్కని నేతల్లో తీవ్ర అసంతృప్తి, ప్రచారానికి దూరం. కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థులతో చీకటి ఒప్పందాలు, ఆర్థిక తోడ్పాటు అందించే వారికి మద్దతు, ప్రచారంలో వెనకబడిన కమలం పార్టీ మద్దతు కోసం కాషాయం అభ్యర్థుల ప్రయత్నాలు.
ఓరేకో
అయితే టికెట్ దక్కని నేతల్లో తీవ్ర అసంతృప్తి అనేది అబద్ధమది. టికెట్ దక్కకపోవడమే చాలా మంచిదని సంతోషంతోనే వాళ్ళు అట్లా ఉన్నారు.
ఎట్లా?
కాక దక్కితే దాంట్లో గెలిచేది లేదు, పోయేది లేదు.
ఓ అమ్మా
ఈ ఆటో ఇటో చుట్టూ తిరిగితే ఇన్ని ఇన్ని పైసలు ఖర్చు అవుతాయి.
ఓరేకో
మరి పార్టీ ఫండ్ ఏమన్నా ఇస్తే అది ఇక ఇస్తే అది అదొక దానికోసం కొట్లాడతారు.
కాదే, ఇప్పుడు పక్క పార్టీలతో ఎన్నుపోటు ఉంటుంది కానీ ఆ పార్టీ వాళ్ళకు ఆ పార్టీలతోనే ఎన్నుపోటు తయారైందా?
వెన్నుపోటు అంటే వెన్నుపోటు తయారవుతుంది. ఇప్పుడు పార్టీ ఫండ్ ఇస్తారు. బీజేపీలలో ఎట్లుంటుందంటే ఈ నాయకుల వ్యవహారం ఎట్లుంటుందంటే ఎంత ఫండ్ వస్తే అంత ఫండ్ దాబెట్టుకుంటారు, ఖర్చు పెట్టరు.
ఓ అమ్మా, ఓరి
అందుకని ఇప్పుడు ఎంత వచ్చిందనేది ఓనుకోనికి తెలుస్తుంది కదా,
చేసిన తప్పు గోషిలో పెట్టుకొని కాశీ పోయినట్టే ఉందిగా ఇది సకదనమా.
పక్కోనికైతే తెలుస్తుంది కదా.
అవు.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే పైసలు తెచ్చుకున్నావు, నువ్వు పంచుతలేవు, పంచుతలేనప్పుడు నిన్నేం చేస్తారు, పోతారు పక్కోళ్ళకు మద్దతు పలుకుతారు.
ఓ అమ్మా,
ఇక్కడ జరుగుతున్నది అదే జరుగుతుంది. ఎట్లయినా గెలవడు, ఇక ఓట్లు ఎక్కువ వచ్చినా ఈయన ఆగడు, ఏమన్నా ఎక్కువ వస్తే అన్నో ఇన్నో, కాబట్టి ఖచ్చితంగా పక్కోళ్ళకు మద్దతు పలుకుతారు. అయినా వాస్తవానికి ఏంటంటే ఫస్ట్ మీరు బీజేపీ కార్యకర్తలని సంతోషపెట్టుర్రి.
అయినా ఇది ఒక పార్టీ అయింది పిల్లగా, అన్ని పార్టీలలో గిట్నే ఉంటుంది. ఇప్పుడు కొన్ని కోడిలాగాలు అరుగుతాయి కదా.
అన్ని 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 ఇప్పుడు అన్ని పార్టీలలో వేరు. ఇప్పుడు వీళ్ళకి ఓటు బ్యాంక్ ఉంటేనేమో అది వేరు, ఓటు బ్యాంకు లేని దాంట్లో కూడా గిసువంటి అబద్ధాలు రా చెప్తే ఎట్లా? తీవ్ర అసంతృప్తి, ప్రచారానికి దూరం. బా,
మరి దేశం పెద్ద కోడిలాగా వచ్చిందేమో, ఏమన్నా సరబర చేయలే.
ఈ దేశం పెద్ద కోల్లాగా వచ్చిన ఇక
నితిన్ నబీనా ఏదో ఉందిగా కోడిలాగా పేరు, నితిన్ నబీనా ఏదో ఉందిగా పిల్ల, ఇదే గీ కోడిలాగేగా.
నవీన ఈ కోల్లాగే నితిన్ నబీన్.
మరి ఇది ఏమైనా సమలాయించలేదా?
ఇదే వార్త దీంట్లో తీసుకుంటే దేంట్లో దీంట్లో తీసుకున్నా జ్యోతిలో తీసుకున్నట్టయితే ఏముంది నది, ఏమంటుండేనా, రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్, రేవంత్ రాహుల్ ట్యాక్స్ వసూలు చేస్తున్న కాంగ్రెస్ అట్ట. ఏడ వసూలు చేస్తుర్రో చూపిస్తావా మరి? నువ్వు రాంగ రాగానే డైరెక్ట్ ట్యాక్స్ అని వేస్తున్నావు, ఎందుకు నీ చేతి కింద ఉన్నోళ్ళు ఆ మాట చెప్పమని అనగానే ఈ ప్రచారం చేస్తారు.
అమ్మా
అయితే కమిషన్ల ప్రభుత్వాన్ని కూకటి వేళ్ళతో పెకలించాలి.
అమ్మో
కమిషన్ల ప్రభుత్వాన్ని పెకిలించిర్రు, అది గుసబెట్టిర్రు, అది అయిపోయింది. ఓ వర్గానికి కొమ్ము కాసేలా కాంగ్రెస్ పరిపాలన, ఆలయాలపై దాడులను పట్టించుకోవడం లేదు. హిందూ పండుగలపై ఆంక్షలు ఆపకపోతే బీజేపీ కార్యకర్తలు తగిన సమాధానం చెప్తారు.
అయ్యా మళ్ళీ పెట్టిరా హిందూ చేసిండ్రా?
ఇక స్టార్ట్ చేసిర్రు ఆలయాలపై దాడులని. ఇప్పుడు ఇక ఇప్పుడే గుర్తుకొస్తాయి ఈ దొంగలకు, ఈ రాజకీయ దొంగలకు ఇప్పుడే గుర్తుకొస్తాయి. నిజంగా మీరు మీ ఒంట్లో ప్రవహించేది రక్తం అయితే, నిజంగా మీరు మనుషులైతే మిగతా సమయాలలో కూడా గుడుల గురించి మాట్లాడుర్రి. లే ఎలక్షన్లలో మాట్లాడితే నిజంగా ప్రజలు కొద్ది రోజులైనాక చెప్పులతో ఎంటబడి కొడతారు.
ఓ పిల్ల,
ఎప్పుడైనా ఈ గుడుల రాజకీయము, ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టే పని మానుకొని ప్రజలకి ఏం చెయ్యాలి అనే దాని మీద దృష్టి పెట్టుర్రి. ఎందుకంటే ఎలక్షన్లు వచ్చినప్పుడే వస్తాయి హిందూ పండుగలపై ఆంక్షలట.
ఒక ఒక ముచ్చట ఒక ముచ్చట చెప్పనా? ఊర్లో పోండి ఇప్పుడు జనాలు ఏమనుకుంటారు ఎరికేనా? అంతన్నాడు ఇంతన్నాడే గంగరాజు, నట్టెట్లా ముంచినాడే గంగరాజు. ఒరికో ఇంత పొడుగు అంత పొడుగు, బారుబూరు బచ్చరపేట ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఏది లేదు ఎక్కలేదు. తెలంగాణకు ఒక్క రూపాయి ఇయ్యలేదు. అది నేను మర్చిపోతున్నా, మన తెలంగాణ అట ఈ బయోఫార్మరా ఏదో ఉంటుందటగా ఏదో.
అయితే అయితే ఇక్కడ ఇక్కడ ఈయన ఈయన ఇంకేమంటుండంటే అన్ని వర్గాలను మోసం చేసిన కాంగ్రెస్ సర్కార్ బడ్జెట్లో తెలంగాణకు ఎన్నడీ లేనన్ని నిధులు ఇచ్చినామంటే ఈయన. అయితే మోదీకి ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఆదరణ, ఆంక్షలు విధించిన అమెరికాయే తల వంచిందట.
అమ్మా
ఆంక్షలు విధించిన అమెరికానే తల వంచిందట.
అసలు బాగోతాం ముందర ఉంది.
ఎవరు తల వంచిర్రు? ఎవరు ఎవరికి తల వంచిర్రు? రష్యా నుంచి చమురు తక్కువ ధరకు వచ్చేదాన్ని ఎందుకు ఆపేసుకున్నాడు? కనీసం వాళ్ళకు చెప్పలేదు మేము ఆపేసినాం కొనడం అని కూడా వాళ్ళకి చెప్పకుండా ట్రంప్ చెప్పగానే ఆపేసిండు.
అవు
ఎవరు ఎవరికి తల వంచిర్రు చెప్పి ఇప్పుడు ఇక
ఇప్పుడు ఈయనే ఆయనకు ఇట్లా పబ్బతి పడుతుంది మోకాల మీద.
ఎందుకు అని మరి
ఆయన ఇప్పుడు జనాలకు అప్పుడే అర్థమైంది పిల్ల. ఇప్పుడు వెనకటికి కంపు ఫోన్ చేయగా ఫోన్ చేయగా యుద్ధం ఆపిండి అనేది ప్రచారం అయింది.
బెస్ట్ ఇట్లా మెసేజ్,
ఆయన దేశాలు తిరిగి కూడా చెప్పు చెప్పుకునేగా,
స్టాప్ the war అని మెసేజ్ పెట్టిండు
నేను నేను మెసేజ్ పెడితేనే, నేను ఫోన్ చేస్తేనే యుద్ధం ఆగిపోయింది యుద్ధం అయిపోయింది అని ఆయన కాదు పిల్ల.
అన్నాడు అన్నాడు అని ఇక ఈ రకంగా చేస్తున్నారు. బీజేపీకి మద్దతుగా పవన్ ప్రచారం. మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ తరఫున ప్రచారం చేయనున్న A P deputy C M B J P రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. పవన్ కళ్యాణ్ కూడా ప్రచారం చేస్తాడట.
నీకు ముచ్చట తెలుసా, ఇప్పుడు బీజేపీకి జనసేన గండము తెలంగాణ
ఎట్లా
ఈ కోయా ఏడవనేది.
ఎట్లా
ఇప్పుడు బీజేపీ కోయిలాలు కూడా ఇంతో అంత లైన్లకు వచ్చినాయిగా, కొన్ని జనసేన కోయిలాలు కూడా లైన్లకు వస్తున్నాయట.
వచ్చినాయి
మరి ఇప్పుడు ఈ కోయిలాలు అక్కడ ఓటేయమనాలా, ఇక్కడ ఓటేయమనాలా, ఎక్కడ ఓటేయమనాలి, ఏం కథ?
వచ్చినాయి అయితే వీళ్ళు ఇలా పొత్తు కుదరక ముందుకే జనసేన అభ్యర్థులు బరిలోకి దిగిరు.
అవు
ఇప్పుడు దిగిన అభ్యర్థులని వద్దు అని అనడానికి ఇప్పుడు జనసేన కూడా ఒప్పుకోదు. ఎందుకంటే మన పొత్తు కుదరక ముందుకే ఆల్రెడీ వాళ్ళు నామినేషన్ లేసిర్రు, బీఫామ్ తెచ్చుకుర్రు, నామినేషన్ లేసిర్రు. అప్పటికి పొత్తు సంప్రదింపులు జరగలేదు. కాబట్టి ఈ సంప్రదింపులు జరిగినాక అక్కడ ఉన్న సీట్లను వీళ్ళు వదులుకోవాలి.
ఆహా
పొత్తు ధర్మం ప్రకారం అక్కడ వదులుకోవాలి.
మరి గుసగుస గిరి నడుస్తుంది, బీజేపీకి జనసేన ఘనమైంది తెలంగాణ అంటారు,
ఏంది ఈ గండమైందంటే కొన్ని కొన్ని వార్డులలో అంతే అవుతుంది, అవుతుంది తప్పదు.
అంతేనా?
ఈ కలిసి వచ్చే అంశం ఇది, ఈ మిగతా పార్టీలకు కలిసి వచ్చే అంశం ఇది. వీళ్ళిద్దరు కొట్టుకుంటే మళ్ళీ మిగతా వాళ్ళకి కలిసి వచ్చే అంశం.
అయ్యా.
ఎవరు కలిసి వస్తుంది? ఇటు కాంగ్రెస్ కలిసి వస్తుంది, అటు వాళ్ళకి కలిసి వస్తుంది.